అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మహిళలకు ఇస్తానని చెప్పినటువంటి పద్దెనిమిది వేల రూపాయల విడుదలకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి కేబినెట్లో పలు విషయాలపైన చర్చించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పైన కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా కూడా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పథకాన్ని విడుదల చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేయాలి, మహిళలకు ఆర్థికంగా మరింత మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి, ఎవరికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు, ఎవరికి పద్దెనిమిది వేల రూపాయలు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏం చేయాలి అనే వివరాలన్నింటినీ కూడా మరొకసారి కేబినెట్లో చర్చించడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఏం చేయాలి, రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఏం చేయాలి అనే కీలక అప్డేట్స్ అన్నింటినీ కూడా తాజా సమాచారం అన్నమాట. ఇది కేబినెట్లో ఏ నిర్ణయం తీసుకున్నారు, ఈ పథకానికి సంబంధించి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలను కేటాయించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆ వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనమాట, పన్నెండు నెలలకి. ఈ విధంగా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది. అంటే దాదాపు రెండు సంవత్సరాలు అనేది కావస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని విడుదల చేయలేదు. మహిళలు కూడా ఎంతగానో ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అమలు చేసేటువంటి పథకం పైన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అధికారుల నుంచి మరింత సమాచారాన్ని తెలుసుకుని ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ అర్హతలు ఉండాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ అకౌంట్లు ఉండాలి అనే విషయాలపైన ఆయన కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాని ప్రకారం నిర్ణయం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రే ఈ యొక్క మహిళలంతా కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రధానంగా మనకు ఖచ్చితంగా మీరు కొన్ని ప్రూఫ్స్ కలిగి ఉండ కలిగి ఉండాలి. దాంతోపాటుగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకానికి ప్రతి మహిళ కూడా అర్హులే. అంటే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులేనమాట. మరి తర్వాత పెన్షన్ వస్తుంది కాబట్టి మనకు పథకానికి సంబంధించి డేట్ వయసు అనేది ఈ విధంగా నిర్ధారించడం జరిగింది ప్రభుత్వం. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న తర్వాత మీకు వివిధ దశల్లో వెరిఫికేషన్ ఉంటుంది. మరి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account కనుక లేకపోతే మీరు ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం లేదనమాట. మరి రేషన్ కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎవరికైనా రేషన్ కార్డు అనేది లేకుండా ఉంటే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి, అవకాశం ఉంది ఇప్పుడు కూడా. అంటే ఎప్పుడైనా మీరు అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డుకి మన ఆంధ్రప్రదేశ్లో. మరి రేషన్ కార్డుకు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. మరి రేషన్ కార్డుకు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశం అయితే ఇస్తుంది. మరి రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఇక రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈకేవైసీ అనేది కూడా చాలా ప్రధానమైంది. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు రేషన్ దుకాణానికి వెళ్ళొచ్చు, లేదా మీరు ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది అంత ప్రధానమైంది. ఈకేవైసీ అనేది లేకపోతే మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేరన్నమాట. మరి తప్పకుండా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీకి వెళ్ళినప్పుడు మీకు కనుక వేలిముద్ర అనేది రాకపోతే మీరు ముందుగా ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. ఆధార్ ఆధార్లో మనకు బయోమెట్రిక్ అప్డేషన్, వేలిముద్రల అప్డేషన్ చేసుకుని వెళ్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అందరూ మహిళలకు కూడా అవకాశం ఉంది. ఖచ్చితంగా ration card, Aadhaar card, bank ఖాతా ఉండాలి. ఇక రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఇది చేసుకుని ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ పథకానికి మీరు ఈ ప్రూఫ్స్తో అప్లై చేసుకుంటే ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలించి మీకు ఏం చేస్తుందంటే మీకు వివిధ దశల్లో వెరిఫికేషన్ చేస్తుంది. మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి తనిఖీ చేస్తుంది. మరి అర్హులా కాదా అని చెప్పేసి తనిఖీ చేసేటప్పుడు అక్కడ ప్రభుత్వం కొన్ని అనర్హతలను గుర్తిస్తుంది. ముఖ్యంగా మీకు ఆరు రకాల ధృవీకరణ, అంటే సంవత్సర ఆదాయం, సంవత్సరంలో మీరు ఉపయోగించేటువంటి కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా మించకూడదు. ఈ మూడు వందల యూనిట్ల కంటే మీకు ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు ఈ మిమ్మల్ని అనర్హులుగా ప్రకటించేస్తారు ప్రభుత్వం. అలాగే మీకు కారు కనుక ఉంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావు, ఈ పథకానికి మీరు అనర్హులు అనమాట. నాలుగు చక్రాల వాహనం అంటారు. ఈ నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా ఈ పథకానికి సంబంధించి లిస్టులో మీ పేరు అనేది రాదు. మరి అంటే వెరిఫికేషన్ చేస్తారన్నమాట. ఆ వెరిఫికేషన్లు ఇవన్నీ ప్రభుత్వం అయితే ర్యాండమ్గా గుర్తు చేస్తుంది. మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వచ్చినా అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా కానీ ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేరైతే రాదు. ఇక మూడో చూసుకుంటే మనకు మీరు ఎవరైతే ప్రతి నెల కూడా పెన్షన్ పొందుతున్నారో వారికి ఈ పథకం అనేది రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. అంటే మీరు పెన్షన్ తీసుకుంటూ ఉండకూడదు అనమాట. ప్రతి నెల కూడా మీరు కనుక పెన్షన్ పొందుతూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. పెన్షన్ అనేది కూడా మీరు పొందుతూ ఉండకూడదు. ఈ విధంగా మీకు ఈ యొక్క పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే మనకు అందించడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని మనకు వర్తింపజేసేటువంటి నేపథ్యంలో ఈ రూల్స్ని అయితే ప్రభుత్వం తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మరి దీంతో పాటుగా మీకు కనుక మున్సిపాలిటీ ఏరియాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ కనుక ఫ్లాట్ ఉంటే దాంట్లో కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేరు రాదు. అలాగే ఆదాయపు పన్ను కడుతున్న ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీకు ఇవ్వరు అనమాట. ఈ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు రాదు. దాంతోపాటుగా మీకు భూమి మెట్టా మాగాని పదమూడు కంటే ఎకరా పదమూడు ఎకరాల కంటే ఎక్కువ కనుక ఉంటే కూడా ఈ పథకాన్ని మీకు వర్తింపచేయరు. ఇట్లా ర్యాండమ్గా మీరు అప్లికేషన్ వేసిన తర్వాత ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ఈ తనిఖీల్లో కనుక మీకు కనుక ఈ అనర్హతలు కనుక వచ్చాయనుకోండి, ఈ పథకం ద్వారా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకం మీకు రావాలంటే మీకు ఇవంటి వీటన్నింటినీ కూడా ప్రభుత్వం పలు విధాలుగా చెక్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేక ఆ విషయాలను పరిగణలోకి తీసుకుని మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ అర ఈ అనర్హతలు మీకు ఉంటే కనుక ఈ పథకం రాదు. కాబట్టి ఈ విధంగా మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి తర్వాత తుది దశలో కలెక్టర్ గారి ఆమోదంతో తుది దశ లిస్ట్ అనేది అంటే ఫైనల్ లిస్ట్ అనేది ఖరారు చేస్తారు. ఈ ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, మీకు పద్దెనిమిది వేలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే అంశాన్ని అధికారులతో చర్చించడం జరిగింది. అధికారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే విషయాలన్నింటినీ కూడా వారు వెల్లడించడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేందుకు మీకు అవకాశం అయితే ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా మీకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందించింది. ఇక జనవరి నెలలో సంక్రాంతి తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేలను విడుదల చేస్తామని, ఈ పథకానికి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళల అర్హత ఉందని, దీంతో పాటుగా మనకు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయించబోతున్నట్లు కూడా మన కూటమి ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఈ విధంగా అందించబోతున్నట్లు మరొకసారి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారంతో మీకోసం నేను మరిన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది మీ DERANGULA MAHESH channel.